Praise the lord. అందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు తెలియజేసుకుంటున్నానండి. నిన్న రాత్రికాల సమయం నుంచి ఉదయకాల సమయం వరకు తన సజీవమైన రెక్కల చాటున మనందరినీ కాచి కాపాడి భద్రపరిచిన మన దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుందాం. ప్రతి ఒక్కరు ప్రార్థనలో ఏకీభవిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రార్థన. స్తోత్రం. పరిశుద్ధ పరలోకమందున్న తండ్రి, దేవాతి దేవా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఏ పాటి వారం తండ్రి, రాత్రికాల సమయం నుంచి ఇప్పటి వరకు సజీవంగా ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధ స్తోత్రంనైనా, బలహీనత సమయంలో బలమునిచ్చేవాడా స్తోత్రంనైనా, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న మహోన్నతుడా, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం తండ్రి. మీ బంగారు పాదములకే కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలనైనా. ఈ సమయంలో మీ గురించి తెలుసుకోకుండా ఎంతోమంది ఆత్మలు నశించిపోతుండగా అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ సజీవమైన రెక్కల చాటును కాచి కాపాడి భద్రపరిచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. పరిశుద్ధుడు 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 పరిశుద్ధుని ఇహలోకంలో పరలోకంలో అనేక వేల కోట్ల మంచేత కొనియాడబడుతున్న మహోన్నతుడు, మీకే వేలాది వందనాలు, కోట్లాది స్తోత్రాలనైనా. మోషే ప్రార్థించక మన్నాను కురిపించారు తండ్రి. యెహోషువ ప్రార్థించక సూర్యచంద్రులను ఆపారు తండ్రి. ఎన్నో మహోద్భుత కార్యములు చేసిన దేవాతి దేవుడు నీవేనైనా, నిజ దేవుడు నైనా యేసయ్య తండ్రి. ఏ పాటి వారం తండ్రి, ఒక్క సెకండ్ చాలు తండ్రి. ఒక్క సెకండ్ మీరు చేయి విడిచిపెట్టినట్లయితే ఎంతటి ఘోర ప్రమాదాలు జరుగుతున్నాయో మేము కన్నులారా చూస్తున్నాం తండ్రి. అట్టి వారిలో మమ్మల్ని లేకుండా మీ సజీవమైన రెక్కల చాటున కుడిగాని ఎడమగాని జరిగిపోకుండా కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. కంటి పాప వలె కాచి కాపాడి భద్రపరుస్తున్నారు తండ్రి. స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాము నాయన. మీ యొక్క కృప మాకు చాలు తండ్రి. మా యొక్క అర్హతను బట్టి కాదు నాయన, మా యొక్క యోగ్యతను బట్టి కాదు తండ్రి, మీ యొక్క కృపను బట్టి మేము ఇలా ఉంటున్నాం తండ్రి. జీవగ్రంథంలో పేరు లేకపోతే మేము తట్టు తిరగలేము తండ్రి. ఎంతో మంచివారు ఉన్నారు తండ్రి, ఎంతో ఉన్నత స్థితిలో ఉన్నవారు ఉన్నారు తండ్రి. కానీ వారందరినీ కాదని మమ్మల్ని జీవగ్రంథంలో పేరు ఉంచిన విధానాన్ని బట్టి కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలైనా. మేమైతే పెదవుల పరంగా కాదు తండ్రి, హృదయాంతరంగా ప్రార్థించుకోవాలి తండ్రి, ఆత్మతో సత్యంతో ఆరాధించుకోవాలి తండ్రి. యథార్థవంతంగా ఉండే జీవితాలు మాకు ఇవ్వండి ప్రభు. మేము మనుషుల పట్ల నటిస్తామేమో కానీ మీ యందు మేము నటించలేం తండ్రి. హృదయాలు నెరిగిన దేవాది దేవుడు నీవేనైనా. పరిశుద్ధ స్తోత్రం నైనా. దేవునికి సమస్తము సాధ్యమే కదా తండ్రి, మీకు సమస్తము సాధ్యమే తండ్రి. మా కుటుంబాల్లో మీరు చేస్తున్నారు తండ్రి, అనేక మహోద్భుత కార్యములు చేస్తున్నారు తండ్రి. ఇంకా మా వల్ల కాదని మేము చేతులు ఎత్తివేస్తున్నప్పుడు మీరు పట్టుకుంటున్నారు తండ్రి. అంత కృతజ్ఞత ఆస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అలాగే ప్రతి ఒక్క బిడ్డని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క విశ్వాసాన్ని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉన్న అవసరతలు తీర్చండి ప్రభా యేసయ్య తండ్రి. అలాగే ఉదయకాల సమయంలో ఉద్యోగ నిమిత్తమై హడావిడిగా ఎంతో సుదూర ప్రాంతాలు ప్రయాణం చేయవలసి ఉండగా వారి రాకపోకలను సహాయం దయచేయనైనా సమస్త మెరిగిందేవా. అలాగే ప్రతి ఒక్క బిడ్డ కూడా మీ మీద ఆధారపడే హృదయాలు మాకు వాళ్ళకి ఇవ్వండి ప్రభా. వారి జ్ఞానం బట్టి కాదండి, వారి తెలివితేటలను బట్టి కాదండి, మీ యొక్క చిత్తానుసారం నడుచుకునే హృదయాన్ని ప్రతి ఒక్క బిడ్డకి ఇవ్వండి ప్రభు యేసయ్య తండ్రి. అలాగే ఉదయకాల సమయంలో ఉద్యోగ నిమిత్తమై వెళ్ళి అక్కడ సకాలంలో బాధ్యతలని నిర్వర్తించి, అలాగే సాయంత్రకాల సమయంలో సకాలంలో గృహము చేరే విధంగా సహాయం దయచేయండి. కుటుంబంతో క్షేమంగా గడిపే విధంగా సహాయం దయచేయండి ప్రభు. ప్రతి ఒక్క నిమిషం కూడా ఏ ఏ ఒక్క విశ్వాసి చేయగని, బంధుమిత్రులు చేయగని, స్నేహితులు చేయగని, విశ్వాసులు చేయగని విడిచిపెట్టే దేవాతి దేవుడు కాదు నాయన. మమ్మల్ని కాచి కాపాడి భద్రపరిచే దేవాతి దేవుడు మీరు నాయన. భయపడకము, నీకు సహాయం దయచేసేదని బైబిల్లో 360 సార్లు ఉందండి. ఏ విషయానికి మేము చింతించకూడదండి, ఏ విషయానికి భయపడకూడదండి, లోక సంబంధమైన వాటితో భయపడకూడదండి. మీ యొక్క నామమునికే భయపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు యేసయ్య తండ్రి. మీ యందు భయభక్తులు కలిగిన వాడు వర్ధిల్లునని సెలవిచ్చినట్లుగా మీ యందు విశ్వాసంతో ప్రార్థిస్తున్నాం తండ్రి. సహాయం దయచేయండి ప్రభు. అలాగే ప్రతి ఒక్క విశ్వాసి కూడా ఐకమత్యంగా ఉండే విధంగా సహాయం దయచేయండి. సహోదరులు ఐక్యత కలిగి ఉండటం ఎంతో మనోహరమని సెలవిచ్చినట్లుగా ప్రతి ఒక్కరు కూడా అందరితో సమాధానపడే హృదయాలు మాకు ఇవ్వండి ప్రభు. అలాగే ఎంతోమంది యవ్వనస్తులు ఉన్నారు కదండి, వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. యవ్వన కాలంలో కాడి మోయుట నరునికి ఎంతో మేలని సెలవిచ్చినట్లుగా ఇప్పటి నుంచి ఆ బిడ్డల్ని మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారిగా ఉండాలి తండ్రి. యవ్వన కాలంలో అనేక ప్రేరేపణలతో అనేక లోక సంబంధంలో వాటితో పడిపోతారు తండ్రి. అట్టి హృదయాలను వారి నుండి తీసివేయండి ప్రభు. మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకునే వారిగా వారు ఉండాలి తండ్రి. సహాయం దయచేయండి ప్రభు. మీ యందు ఇరుకు మార్గంలో పయనించేవారుగా వారు ఉండాలి తండ్రి. విశాల మార్గంలో అనేక తప్పులు దొర్లుతాయి తండ్రి. అట్టి ప్రయాణంలో మేము ఉండకూడదు తండ్రి. అలాగే మా బిడ్డల గురించి మేము ప్రార్థించుకునే వారిగా తల్లిదండ్రులుగా మేము ఉండాలి తండ్రి. భార్యాభర్తల మధ్య సమాధానం పెట్టండి ప్రభు. భర్తకు లోబడే హృదయం భార్యకు, భార్యను ప్రేమించే హృదయం భర్తకు ఇచ్చి ఒకరి పట్ల ఒకరు ప్రేమ, అనురాగం, దయ, జాలి కలిగి ఒకరు ఒకరు దూషించుకోకుండా, ఒకరు ఒకరు కఠినంగా మాట్లాడుకోకుండా సహాయం దయచేయండి ప్రభు. మీ యందు విశ్వాసంతో ప్రార్థిస్తే ముఖ్యంగా నెమ్మది కలగజేస్తారు తండ్రి. శాంతి సమాధానం అనుగ్రహిస్తారు తండ్రి. నా శాంతిని మీకు అనుగ్రహిస్తాను సెలవిచ్చిన దేవాతి దేవుడు మీరేనైనా. అలాగే ప్రతి వారం కూడా పునరుద్ధాన దినమున ప్రార్థనా మందిరానికి వెళ్ళి వాక్యాన్ని గ్రహించి వాక్యానుసారం జీవించే హృదయాలను వినే విధంగా సహాయం దయచేయండి ప్రభు. స్తోత్రం నైనా, పరిశుద్ధ స్తోత్రం నైనా. అలాగే చిన్న బిడ్డలు ఉన్నారు తండ్రి, చిన్న బిడ్డలు కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. చిన్న బిడ్డలు కూడా ఎంతో బాధ, చెప్పిన మాట వినే పరిస్థితిలో లేదండి. వారిని కూడా జ్ఞాపకం చేసుకోండి ప్రభు. మీ యొక్క ఆత్మకు ఆహారంగా చిన్న బిడ్డలను ఇప్పటి నుంచి చిన్న చిన్న వాక్యాలు విని గ్రహించుకునే శక్తి నా బిడ్డలకి ఇవ్వండి ప్రభు యేసయ్య తండ్రి. పరిశుద్ధాత్మ ప్రకారం జీవించాలి తండ్రి. ఇప్పటి నుంచి బలంగా ఆత్మీయంగా ఎదిగేవారిగా ఇప్పటి నుంచి ఉండాలి తండ్రి. ఆ బిడ్డలు మీ యందు భయభక్తులు కలిగి ఉండే హృదయాన్ని ఇప్పటి నుంచి ఇవ్వండి ప్రభు. స్తోత్రం నైనా, పరిశుద్ధ స్తోత్రం నైనా. అలాగే ఎంతోమంది అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు తండ్రి, వారికి పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభు.
బీపీలు, షుగర్లు, అలాగే థైరాయిడ్ సమస్యలతోటి, అలాగే క్యాన్సర్ గడ్డలతోటి, మోకాలు నొప్పులతోటి ఎంతోమంది వేదన పడుతున్నారు తండ్రి. కిడ్నీ డయాలసిస్ చేయించుకోలేకపోతున్నారు తండ్రి. ఎంతో నరకయాతన అనుభవిస్తున్నారు తండ్రి. వారిని కూడా జ్ఞాపకం చేసుకుని మీ యందు విశ్వాసంతో ప్రార్థించుకుని మీ మీద ఆధారపడే హృదయాలు వారికి ఇవ్వండి ప్రభు. పరలోక వైద్యుడు మీరేనైనా పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభు. వారికి ఉన్న ప్రతి ఒక్క అవసరతను కూడా, బలహీనతను కూడా నజరేయుడైన యేసు క్రీస్తు నామంలో తరిమికొట్టి పూర్తి స్వస్థత ఆరోగ్యం ఇవ్వండి ప్రభా. పరిశుద్ధుడా స్తోత్రం. ఉద్యోగాల నిమిత్తం ఎంతోమంది బాధపడుతుండగా వారికి సకాలంలో ఒక నూతన ఉద్యోగం ఏర్పాటు చేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ వారికి ఉన్న అవసరతలు మాకైతే తెలియదు నాయన. వారికి ఉన్న అవసరతను సకాలంలో తీర్చే దేవాతి దేవుడు మీరేనైనా సహాయం దయచేయండి. సమస్త మెరిగిన దేవా. అలాగే ఎంతోమంది వివాహ సమస్యల గురించి బాధపడుతున్నారు తండ్రి. సకాలంలో జతపరిచే దేవాతి దేవుడు మీరేనైనా. అలాగే ఒకరికొకరు జతపరిచిన యేసయ్య తండ్రి యోగ్యుడైన జీవిత భాగస్వాములుగా ఏర్పాటు చేయండి ప్రభా యేసయ్య తండ్రి. ఇంకా ఎవరైతే ఏ సమస్యలతో బాధపడుతున్నారో వారందరి సమస్యలు మీ నామం తీసివేస్తారని మా ప్రియమైన యేసుక్రీస్తు నామంలో మిక్కిలి వినయం బతిమాలి అడిగి వేడుకుంచున్నాను నా పరమ తండ్రి. Amen, amen, amen.